నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మీ అందరికీ తాజా ఢిల్లీ పేలుడు ఘటనతో ఏం జరిగింది అనేది మీకు తెలుసు. ఒక భారీ ఉగ్ర కుట్ర కూడా భగ్నమైందని తెలుసు. ఈ భారీ ఉగ్ర కుట్ర భగ్నం కావడానికి కారణం ips gv sandeep chakravarthy అని ఎంతమందికి తెలుసు? అందుకే ఇలాంటి ఆఫీసర్స్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈయనకు సంబంధించి అసలు ఏం చేశారు, ఎలా ఈ ఉగ్రకుట్రను భగ్నం చేశారు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ips gv sandeep chakravarthy గారికి ముందుగా R voice R voice ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన పోస్టర్లను గుర్తించారు ఓ ఐపీఎస్ అధికారి. ఆయనే ips gv sandeep chakravarthy గారు. ఇక దేశవ్యాప్తంగా అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తీగలాగారు. తీగలాగితే డొంకంతా కదిలి మొత్తం ఉగ్ర తీగ బయటకు వచ్చింది. హర్యానాలో పేలుడు పదార్థాలు బయటపడటంతో పాటు ఢిల్లీలో భారీ పేలుళ్లకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ మొత్తం ఉగ్ర వ్యూహాలను భగ్నం చేసిన ఐపీఎస్ అధికారి డాక్టర్ gv sandeep chakravarthy మన తెలుగు వ్యక్తి. ఇది ఇంకా ఎంతమందికి తెలుసు? ఎస్, జమ్మూ కాశ్మీర్లో ఎస్ఎస్పీగా పనిచేస్తున్న డాక్టర్ సందీప్ చక్రవర్తి నెల రోజుల క్రితమే జైషే మహమ్మద్ ఉగ్ర పోస్టర్ని గుర్తించి సంబంధిత అధికారుల్ని అప్రమత్తం చేశారు. దీంతో భారత్లో పెను విధ్వంసం జరగకుండా అడ్డుకున్నారు. జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్లో సీనియర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్ఎస్పీగా డాక్టర్ gv sandeep chakravarthy సేవలు అందిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం శ్రీనగర్లోని నౌగాం బన్ఫియోరా వీధుల్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ అతికించిన అనుమానాస్పద పోస్టర్లను గుర్తించారు. వాటి వెనుక పెద్ద ప్రమాదం పొంచి ఉందని భావించి దర్యాప్తుకు ఆదేశించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు వ్యక్తులను గుర్తించి విచారణ చేయగా స్థానిక ఇమామైన మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ పేరు బయటకు వచ్చింది. దీంతో శ్రీనగర్ పోలీసులు ఇర్ఫాన్ అహ్మద్ ఇంటిని తనిఖీ చేశారు. అతని ఇంట్లో దొరికిన డిజిటల్ పరికరాల ద్వారా భారీ ఉగ్ర నెట్వర్క్తో సంబంధాలు బయటకు వచ్చాయి. ఈ సమాచారం ఆధారంగా ఓ స్పెషల్ టీం హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న పుల్వామాకు చెందిన డాక్టర్ ముజీముల్ అహ్మద్ గనేని అరెస్ట్ చేయగా మరిన్ని విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ తర్వాత జైషే మహమ్మద్ ఉగ్రవాదానికి సంబంధించిన చాలా మంది కాశ్మీరీ డాక్టర్లు ఇతరులను అరెస్ట్ చేయగా ఈ దర్యాప్తులో భారీగా పేలుడు పదార్థాలు, ఏకే ఫార్టీ సెవెన్ రఫేల్స్ కూడా లభించాయి. ఇక డాక్టర్ gv sandeep chakravarthy తన కెరియర్లో ఎన్నో విజయాలు సాధించారు. జమ్మూ కాశ్మీర్లో ఒక ఉగ్రవాద నెట్వర్క్ను గుర్తించడంలో కీలక పాత్ర పోషించిన ఆయన ఒక మెడికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆయన స్వస్థలం. తండ్రి డాక్టర్ జీవి రామగోపాలరావు గవర్నమెంట్ డాక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన తల్లి పిసి రంగమ్మ ఏపీ రాష్ట్ర ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నారు.
కర్నూలు మాంటిసోరీ పబ్లిక్ స్కూల్లో విద్యను అభ్యసించిన జీవి సందీప్ చక్రవర్తి మెడిసిన్ చేశారు. ఆ తర్వాత సివిల్స్ లో ర్యాంక్ సాధించి రెండు వేల పద్నాలుగులో ఐపీఎస్ గా ఎంపికయ్యారు. ప్రస్తుతం శ్రీనగర్ ఎస్ఎస్పీగా పనిచేస్తున్న ఆయన పుంచ్ ఏఎస్పీగా తన సర్వీస్ను ప్రారంభించారు. ఆ తర్వాత హంద్వారా, కుప్తారా, కుల్గామ్, అనంతనాగ్, శ్రీనగర్ సౌత్ జోన్, బరాముల్లా వంటి కీలక ప్రాంతాల్లో బాధ్యతలు నిర్వహించారు. జీవి సందీప్ చక్రవర్తి ఇప్పటి వరకు ఆరు రాష్ట్రపతి శౌర్య పతకాలు, నాలుగు Jammu and Kashmir gallantry medals, Indian Army Chief Commendation Disc సహా అనేక పురస్కారాలను దక్కించుకున్నారు. గతంలో డాక్టర్ జీవి సందీప్ చక్రవర్తి ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా పహల్గాం ఉగ్రదాడి చేసిన ముగ్గురు ముష్కరులను మట్టుబెట్టిన జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ బృందానికి నాయకత్వం వహించారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రెసిడెంట్ మెడల్ అందుకోనున్నారు. ఇక ఐపీఎస్ జీవి సందీప్ చక్రవర్తి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు sir. Thank you so much. మీలాంటి ఆఫీసర్స్ ఫ్యామిలీని లేకపోతే అన్నీ పక్కన పెట్టేసి ఇలా దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు కాబట్టి మేము ఇంత ఇంత స్వేచ్ఛగా ఈ దేశంలో ఉండగలుగుతున్నాం మీలాంటి ఆఫీసర్స్ వల్లే. అండ్ మీరు తెలుగువారు అవ్వడం మాకు ఇంకా గర్వంగా ఉంది. మరి ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఈ వీడియో ద్వారానే ఎంతమంది తెలుసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది. సో యాడ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్, వందే మాతరం.